రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంతంలో విజయవాడ, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల తదితర జిల్లాల్లో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరదలు ముంచెత్తి లక్షలాది మంది ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వీరికి అండగా ఉండేందుకు మేము సైతం అంటూ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. సాధారణంగా జర్నలిస్టులు అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ఇరు వర్గాల సమాచారాన్ని చేరవేసే వ్యక్తులుగానే ప్రజలు భావిస్తూ ఉంటారు. అయితే తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం కేవలం తమ సంక్షేమం కోసమే కాకుండా ప్రజల సంక్షేమం కోసం కూడా తాము పాటుపడతామంటూ గత నాలుగు రోజులుగా వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ బాధితులకు తమకు చేతనైన సహాయాన్ని అందిస్తున్నారు. మంచినీళ్ళ బాటిల్సు, పులిహోర పొట్లాలు, బిస్కెట్లు వంటివి అందజేస్తూ అక్కడ నెలకొన్న సమస్యలను సంబంధిత శాఖల అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి జర్నలిస్టులుగా తమ వంతు బాధ్యతను కూడా వీరు నెరవేర్తిస్తున్నారు. తెలుగు సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు రంగనాయకులతో పాటు ఉపాధ్యక్షుడు Bodapati Subbarao, working president M Srinivas, సభ్యులు నరేష్ తదితరులు ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు మేడవరపు రంగనాయకులు చొరవ తీసుకొని సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి ఆయా ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడ సమస్యలను అధికారులకు చేరవేయడం, సంఘపరంగా తమకు చేతనైన సహాయాన్ని అందించడానికి కృషి చేస్తున్నారు. వీరి సేవా కార్యక్రమాల పట్ల ఆ ప్రాంత ప్రజలు, అధికారులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేవలం జర్నలిస్టులు అంటే వార్తలు రాయడానికి వచ్చే వ్యక్తులుగానే కాకుండా మేము సైతం అంటూ వారికి సహాయపడేందుకు తమ వంతు కృషి చేస్తుండడంతో వీరి కార్యక్రమాలకు ఆ ప్రాంతంలో ఎనలేని మద్దతు లభిస్తుంది. వీరికి అండగా ఉండేందుకు మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి వీరికి సహాయం అందజేస్తూ వారి ద్వారా వరద బాధితులను ఆదుకునేందుకు సహకరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం సభ్యులు కూడా తమ కార్యక్రమాల పట్ల మద్దతు ఇస్తూ తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందజేయడానికి ముందుకు వస్తున్నారని వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరపు రంగనాయకులు ఈ సందర్భంగా అన్నారు. మేము సైతం అంటూ జర్నలిస్టులు చేస్తున్న సేవా కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకుంటున్నాయి.
అంతేకాకుండా సంబంధిత అధికారుల దృష్టికి వెళ్ళని లేదంటే సహాయం అందని విషయాలను ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని పరిష్కరించేందుకు కూడా వీరు కృషి చేస్తుండడం విశేషం. ముఖ్యంగా విజయవాడ ఇబ్రహీంపట్నంతో పాటు ఫెర్రీ ప్రాంతంలోని Gajulapeta, R T C colony, Anjaneya colony తదితర ప్రాంతాల్లో నీటి ప్రవాహానికి అడ్డంకిగా ఉన్న మొక్కల తొలగింపు, పారిశుద్ధ్య పనులు చేపట్టేందుకు, శాంతి భద్రతల పరిశీల సమస్య పరిష్కరించుకునేందుకు పోలీసు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లడం వంటి చర్యలు సంఘ నాయకులు రంగనాయకులు, బోడపాటి సుబ్బారావు తదితరులు చేపడుతున్నారు. ఈ సేవా కార్యక్రమాలను మరికొద్ది రోజుల పాటు కొనసాగిస్తామని రంగనాయకులు అంటున్నారు. తమకు అండగా మరికొంతమంది కలిసి వస్తే బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వానికి అండగా ఉండి తాము కూడా సహాయపడతామని తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం నాయకులు పేర్కొన్నారు. వీరు చేస్తున్న సేవా కార్యక్రమాల పట్ల అధికారులు కూడా వారికి మద్దతిస్తూ జర్నలిస్టులు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపడతారా అనే రీతిలో ఆశ్చర్యపడుతూ వారికి అండగా నిలుస్తున్నారు. దాతల సహకారంతో బాధితులను ఆదుకునేందుకు జర్నలిస్టులు సంఘం నాయకులు మధ్యవర్తిగా ఉండి వారికి సహాయ సహకారాలు అందించేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు. ఆంజనేయ కాలనీలో నీటి ప్రవాహానికి అడ్డంకిగా ఉన్న గుర్రపుటెక్క మొక్కలను, ఇతర చెత్తా చెదారాన్ని జర్నలిస్ట్ శ్రీనివాస్ చొరవ తీసుకొని జేసీబీ సహాయంతో పూర్తిగా తొలగించడంతో ఆ ప్రాంతవాసులు ఎంతో హర్షం వ్యక్తం చేశారు. వరద ప్రాంతాల్లో పర్యటించినప్పుడు తమ దృష్టికి వచ్చిన సమస్యలను సంబంధిత శాఖల అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి వాటి పరిష్కారానికి కూడా తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా జర్నలిస్ట్ సంఘ నాయకులు తెలిపారు. వరద ప్రాంతాల్లో పర్యటించేటప్పుడు ఆయా ప్రాంత ప్రజాప్రతినిధులు, నాయకులతో చర్చించి వారికి సహాయం ఏ విధంగా అందుతుంది, ఇంకా చేయాల్సింది ఏమైనా ఉందా వంటి సమాచారాన్ని కూడా జర్నలిస్టుల హోదాలో వాళ్ళు సేకరిస్తూ ప్రభుత్వానికి చేరవేస్తున్నారు. జర్నలిస్టుగా వృత్తిపర బాధ్యతలతో పాటు వరద బాధితులను ఆదుకోవాలనే సేవా దృక్పథంతో మేము సైతం అంటూ వీరు చేపడుతున్న కార్యక్రమాలు ఎంతోమంది ప్రశంసలు అందుకుంటున్నాయి. వరదల కారణంగా పత్తి పంటకు తీవ్రస్థాయిలో నష్టం నష్టం వాటిల్లిందని, రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జర్నలిస్ట్ సంఘ నాయకుడు బోడపాటి సుబ్బారావు ఈ సందర్భంగా అన్నారు.
పిల్లగాడు పట్టుకుని వెళ్ళొచ్చు కదా.
తెస్తాను, ఆగండమ్మా.
ఏమిస్తున్నారు? వస్తున్నారండి ఇటు.
అటు అటు దిగులో ఉన్న అటే అటు తుళ్ళూరు అండి. ఇదేం లేవు సార్.
పులిహార.
గోపి, ఏ గోపి.
ఇగో అసలే వారం చెప్తారా, నేను అటు వెళ్ళాక లోనికి వెళ్ళాక చెప్తా.
ఎల్లు.
ఇంకా అటు పక్క చాలా మంది ఉన్నారు.
ఆ?
అటు పక్క ఇంకా చాలా మంది ఉన్నారు.
రమ్మన్రా.
దా, పరా. ఏ వాళ్ళని రమ్మనకూడదురా.
కాదండి.
దగ్గర రా కొంచెం వాయిస్ వినిపిస్తుంది దగ్గర.
ఇంతవరకు ఎవరు మాకు కరెంటు అంటే మాకు కరెంటు నీళ్ళు వల్ల మాకు ఇవ్వట్లేదు. మొత్తం ఇవన్నీ పాములు వచ్చేస్తున్నాయి, చిన్న పాములు
పిల్లలు వేసుకోనన్నా అన్ని కొట్టుకెళ్ళిపోయింది మొత్తం. కింద మొత్తం స్లాబ్ పై దాకా వచ్చింది.
అన్నీ మొత్తం. ఇంతవరకు మాకు అధికారులు అయితే ఎవరు రాలే
ఇప్పుడు వరకు మీకు
మామూలు
చూడటానికి.
ఏమి ఏమి వసతులు
ఎవరైనా కాలేజీ పిల్లలు ఏదైనా మనకి పంచడమైనా
ఏమీ లేదండి మాకు.
ఆ.
ఏమైనా ఇవ్వటమైనా కాలేజీ పిల్లలు ఇవ్వటమే తప్ప
వాళ్ళే
ఆ.
ఎవరు రావట్లా. ప్రభుత్వం
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు
ఏ
అనేది రావట్లా, రావట్లా, ఏమీ రావట్లా,
గ- గ- ప్రభుత్వం తరపు నుంచి ఎవ- ఏ అధికారులు రాలే ఇప్పటి వరకు.
ఎదర బజార్ మంచిగా
రావట్లా,
ఇప్పుడు వరకు
రాదు కానీ వెనక బజార్కి అయితే రావట్లే.
ఆ.
ఈ బజారు ఆ బజారు రావట్లే.
రావట్లా.
ఇప్పుడు ఎన్ని బ- ఇది ఏ కాలనీ?
ఇదేంది ఆంజనేయ ఆంజనేయ నగరా ఆంజనేయ నగరా ఆంజనేయ
ఆంజనేయ నగరం,
ఆంజనేయ నగరం.
నగరు
ఆంజనేయ నగర్ అంటే అది పోద్ది, ఇది రాదు.
ఇంకా కుర్రోళ్ళు పంచే కుర్రోళ్ళు.
ఆ?
ఇదే ఇది ఏ కాలనీ వస్తుంది?
Anjaneya colony, R T C colony పక్కన
ఇది
Anjaneya colony, R T C colony,
Anjaneya colony
ఆ?
ఆర్టీసీ colony పక్కన Anjaneya
Anjaneya colony, R T C colony,
పక్కన ఆంజనేయ కాలనీ,
నగరం.
ఆర్టీసీ కాలనీ పక్కన పెరి
ఆంజనేయ కాలనీ పెరి
ఆంజనేయ కాలనీ.
పెర్రి బజార్, పెర్రి ఏరియా.
పెరి ఏరియా.
అది ఆమెకైతే
అది
చేపల బజార్ అంటే ఎవరికైనా తెలుస్తుందండి
హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది అదంతా చూసి.
చేపల బజార్ అంటారా?
చేపల బజార్ అంటే
చేపల మార్కెట్ బ్యాక్ సైడ్.
ఆ.
సరే, ఆమెకు అదంతా చూసి హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది.
చేపల మార్కెట్ బ్యాక్ సైడ్. ఇగో ఈ- ఈ- ఇది చూడు, ఇదంతా చూడు, అది అది కూడా తీ-
అమ్మా
అదంతా చూసి ఆమెకి ఇంటికెళ్ళి ఆమెకి
ఆ వీడియో తీ.
ఆ.
హార్ట్ ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్లో ఉంటారు వాళ్ళు.
అదంతా అది తీస్తే కొంతవరకు ఆ, ఈ వాటర్ అంతా కొంచెం వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి.
ఒకరు అదన్నా దారాన్ని తీస్తే ఆ నీళ్ళన్నా పోతాయి.
చాలా అసలుకి ఏది కూడా మాకు ఇది అవ్వట్లేదండి.
రేత్రి పాములు అది నిండు నీళ్ళతో ఉంది ఇప్పుడు నా కోళ్ళు.
నిన్న ఈరోజు కొంచెం పంపులు వదిలేరు, పంపులు వదిలేరు, వాటర్ వస్తుంది నిన్న ఇవాళ అంతే.
ఆ. వాటర్ వస్తుంది, మున్సిపల్ వాటర్ వస్తుంది. అదే.
మాకు వచ్చిన కాంచి అంతే పంపులు నిన్న ఇవాళ.
ఆ.
ఆ, నిన్న వదిలేళ్ళండి, నిన్న ఇయ్యాల.
కరెంట్ అయితే నీళ్ళు ఉన్నాయి కదండి, అప్పుడు వస్తుందో రాదో తెలియదు.
అదేలే, పాల ప్యాకెట్లు ఏదో ఒకటి వస్తున్నాయి కదా.
ఇప్పుడు అది ఆ పొయ్యిలు లాంటివి అయ్యి మునిగిపోయి వండుకోవడానికి కూడా లేదండి మాకు.
ఆ.
ఒకవేళ ఇప్పుడు గ్యాస్ ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు అప్పుడే రావు వీటిలో అసలు చాలా ఇబ్బంది అయిపోతుందండి.
రావు, అదే. సరే, ఒకసారి ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ అధికారులు ఇన్ఛార్జ్ ఉంటారు.
తర్వాత ముందు ఇది అవని. అది తర్వాత ఎట్లా అంటారో అది ఆఫీసర్లు కనుక్కొని చేస్తారు. ప్రస్తుతానికి రోడ్డు మీదే ఖాళీ ప్లాట్ నెట్టద్దు అన్నారంట.
ఆ.
ఖాళీ ప్లాట్ నెట్టేస్తే ముందు రోడ్డు క్లియర్ అయిందిగా.
అబ్బాయి, అది కూడా కొంచెం లాక్కెళ్ళమన్నా కూడా.
ఇదా.